వాస్తు ప్రేక్షకులందరూ నమస్కారం అండి. ఈరోజు మనం గొడుగుపేట ప్రాంతంలో డూప్లెక్స్ మోడలు అనేది డెబ్బై గజాల్లో తీసుకోవడం జరిగింది ఇల్లు. ఇది బయట భాగం, దక్షిణ భాగం వైపు, ఇది మనకి తూర్పు భాగం రోడ్డు. ఈ విధంగా లోపలికి అనేది ఎంట్రీ. ఎదర మనకి ఏడు ఫీట్ల దాకా ఎదర మనకి ఖాళీ ఇవ్వటం జరిగింది. ఈ విధంగా పక్కన మనకు ఉత్తరం అనేది ఒక సందు విధంగా తీసుకున్నారు. రోడ్డు మనం కార్ పార్కింగ్ ఎవరైనా ఉంటే గేట్ అనేది పెద్దగా పెట్టి లోపల వరకు కార్ని తీసుకురావచ్చు. ఈ విధంగా ఫస్ట్ మనకి ఎంట్రన్స్ లెఫ్ట్ సైడ్ మనకి కిచెన్ అనేది ఈ భాగంలో తీసుకోవడం జరిగింది. మొత్తం అంతా కూడా వర్క్ అనేది ఏం చేసుకునే పని ఏముండదు, అంతా కూడా వర్క్ నీట్గా చేయడం జరిగింది. మెట్ల భాగం అనేది ఈ పక్కన డైనింగ్గా మనం వాడుకోవచ్చు అనే ఉద్దేశంతో మెట్ల పక్కన ఈ ప్లేస్ అనేది ఇవ్వడం జరిగింది డైనింగ్కి. ఓపెన్ కిచెన్లో మనం తీసుకునేటట్టు మెట్లు అనేది పైకి ఈ విధంగా డైరెక్షన్ అంతా కూడా పై వరకు తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనం హాల్గా వాడుకోవటానికి ఈ విధంగా ఓపెన్గా ఇవ్వడం జరిగింది, గోడలు ఏమి కట్టకుండా. ఇది బయట మనం టాయిలెట్లు వాడుకోవచ్చు. ఇది మనకి వెనక భాగం నుంచి ఫ్రంట్ వరకు లైన్ పై వరకు టాయిలెట్లు కూడా అంటకుండా అనేది తీసుకున్నారు, బాగానే ఉంది. మొత్తం కూడా మనకి వర్క్ అంతా కూడా చాలా నీట్గా చేయటం, పెయింట్లు కూడా అంతా కూడా చాలా చక్కగా ఉంది ఇల్లు. మనకు పైకి వచ్చినప్పుడు ఇది పూజ రూమ్గా వాడుకోవచ్చు. లోపల మనకి బెడ్రూమ్ అనేది ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి, ఈ విధంగా టూ బెడ్రూమ్స్. ఎదర మనం కొంత బాల్కనీ లాగా వాడుకోవచ్చు, ఖాళీ స్థలం. ఇక్కడ కూడా ఈ పోర్షన్కి టాయిలెట్ అనేది ఇవ్వడం జరిగింది. రెండోది మనకి సందులో ఏమి కూడా అడ్డం లేకుండా అనేది చాలా చక్కగా నీట్గా కట్టడం జరిగింది. ఫ్రంట్ మనకి తూర్పు భాగంలో ఇది ఒక బెడ్రూమ్గా వాడుకోవచ్చు. మనకి ఫ్రంట్ అంతా కూడా బాల్కనీ. మనం కింద ఇదే స్థానంలో కిచెన్ అనేది ఉండటం జరిగింది. మనం ఏంటంటే ఇక్కడ స్పేస్ అనేది ఇంకా గాలి వెలుతురు ధారాళ ధారాళంగా ఉంటుంది. మనకి ఇంకా ఎక్కువగా స్పేస్ అనేది వాడుకోవడానికి వీలుగా ఉంటుంది పైన బాల్కనీ కూర్చోవడానికి.
పైన ఎవరైనా గెస్ట్లు మనకు వచ్చినప్పుడు వారు పైన ఉండేలా పైన కూడా ఒక గది తీసుకోవడం జరిగింది. ఈ విధంగా సింగిల్ గది అనేది తీసుకోవడం జరిగింది. వీటికి కూడా పైన అనేది టాయిలెట్కి ఇవ్వబడింది. మూడు పోర్షన్లు కూడా మనకి మూడు టాయిలెట్లు అనేది తీసుకోవడం జరిగింది. ఎదురంతా కూడా మనకి ఓపెన్ ప్లేస్ అన్నమాట. పైన ట్యాంక్ అనేది ఈ విధంగా తీసుకున్నారు. ఇక్కడ స్పేస్ అంతా కూడా ఖాళీగానే ఉంటుంది. ఈ ఇల్లు ఇప్పుడు మనకి ముప్పై ఆరు లక్షలకి అమ్మటానికి సత్యం గారు అనేది మీకు ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ పెట్టాను. ఎవరైనా కావాలనుకుంటే సంప్రదించవచ్చు. గొడుగుపేట దగ్గర ఏరియాలో మనకి ఇల్లు ఉంది.